నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశముగా పాత నిబంధనలో దేవుని వలన కలిగినటువంటి కార్యములు, లేదంటే ఆయన వలన చేయగలిగినటువంటి, లేదంటే ఆయన చేయగలిగినటువంటి, ఆయన ద్వారా లేదంటే ఆయన వలన చేసినటువంటి, ఆయన చేయగలిగినటువంటి గొప్ప కార్యాలను చూసి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. మొదటిగా దానియేలు గ్రంథము 9వ అధ్యాయము. మొదటిగా దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువా మా దేవా, నీవు నీ బాహుబలము వలన నీ జనములను ఐగుప్తులో నుండి రప్పించుట వలన, ఆయన బాహుబలము వలన ఆయన ఆయన జనమును ఐగుప్తులో నుండి రప్పించుట వలన ఇప్పటి వరకు నీ నామమునకు ఘనత తెచ్చుకొంటివి. మేమైతే పాపము చేసి చెడు నడతలో నడిచిన వారము. ఇక్కడ దానియేలు ఒప్పుకున్నటువంటి మాట, మేమైతే పాపము చేసిన వారము, ఈనాటికి నీ నామము ఎందుకు ఘనపరచబడుతుంది, లేదంటే ఈనాటికి మేము ఎందుకు మీ నామాన్ని మహిమపరుస్తున్నాము అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన బాహుబలము వలన ఆయన తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించినవాడు. ఆయన బాహుబలము వలన ఆయన ఐగుప్తీయులను ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను బయటకు తీసుకొని వచ్చినవాడు. నీ బాహుబలము వలన నీ జనమును ఐగుప్తులో నుండి రప్పించుట వలన ఇప్పటి వరకు నీ నామముకు ఘనత తెచ్చుకుంటివి. ఆయన ఎవరు అంటే ఆయన నామమునకు ఆయన ఘనత తెచ్చుకునేవాడు. ఏ విధంగా? ఆయన గొప్ప కార్యములు చేసేవాడు కాబట్టి ఆయన నామానికి ఆయన మహిమ కలుగజేసుకునేవాడు. ఏ విధంగా ఇక్కడ ఆయన నామానికి మహిమ కలుగజేసుకున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన తన బాహుబలము వలన ఆయన నామము వలన, లేదంటే ఆయన బాహుబలము వలన ఆయన నీ జనమును ఐగుప్తుల నుండి రప్పించుట వలన, ఆయన బాహుబలము వలన ఆయన ఐగుప్తుల నుండి ఆయన జనులను అనగా ఇశ్రాయేలీలను బయటకు రప్పించుట వలన వారు ఆయన నామానికి ఘనత తెలియజేస్తూ ఉన్నారు. లేదంటే ఇక్కడ చెప్తున్నటువంటి మాట, నీ నామానికి ఘనత కలుగు చేసుకుంటివి. ఉదయకాల సమయంలో మనం ఎందుకు ఆయన స్తుతించాలి అంటే, ఆయన ఐగుప్తీయులను, ఆయన ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను బయటికి రప్పించినవాడు. దేని వలన ఆయన బయటకు రప్పించినవాడు? ఆయన బాహుబలము వలన ఆయన రప్పించినవాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని మనము స్తుతించాలి. అందు మాత్రమే కాదు, ప్రకృతి పరంగా ఆయన వలన కలిగే కార్యాలను మనము చూద్దాం. యోబు గ్రంథము 37వ అధ్యాయము. యోబు గ్రంథము 37వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. 10వ వచనం, యూదా రాజుకు, క్షమించాలి, యోబు గ్రంథము 37వ అధ్యాయము 10వ వచనం. దేవుని ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పైభాగమంతయు గట్టిపడును. దేవుని ఊపిరి వలన మంచు పుట్టును అనేటువంటి విషయాన్ని ఇక్కడ యోబు లేదంటే యోబు గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. ఎవరి వలన మంచు పడుతుంది అని మనం అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆయన ఊపిరి వలన మంచు పుట్టును. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆదికాండము మొదటి అధ్యాయంలో దేవుడు ఈ లోకాన్ని సృష్టించిన వాడిగా కనబడుతూ ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి నదులు, జలరాశులు, లేదంటే ఈ లోకంలో మనం చూసే ప్రతి దానిని దేవుడు సృష్టించిన వాడిగా కనబడుతూ ఉన్నాడు. అయితే ఆయన సృష్టించడం మాత్రమే కాదు, ఆయన ఈ భూలోకముపై అధికారము కలిగి ఉన్నాడు. ఆయన వలన ఏమి జరుగుతున్నటువంటి మన విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన ఊపిరి వలన, ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ఊపిరి వలన మంచు పుట్టును. మనం చూసినట్లయితే ఉదయాన్నే మనం లేచినప్పుడు మనం చలికాలంలో మంచును చూస్తూ ఉంటాము. కొన్ని ప్రదేశాల్లో మనం చూసినట్లయితే ఆ ప్రాంతమంతయు కూడా చలి వాతావరణం వలన మంచు కట్టిపోతుందన్నమాట ఆ ప్రాంతమంతా. అంత మాత్రమే కాదు, నదుల పైన గట్టిగా ఐస్ అయిపోవడము, మంచు మనము చూస్తూ ఉంటాం. అయితే ఆ కార్యము ఎలా జరుగుతుందో అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పై భాగమంతయు గట్టిపడును. ఆయన ఊపిరి ఎంత ఉన్నతమైనది, ఎంత గొప్పది అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన ఊపిరి వలన మంచు పుడుతూ ఉంది. అంత మాత్రమే కాదు, జలముల పై భాగమంతయు గట్టిపడుతుంది. జలముల పై భాగమంతయు దేనికి కట్టుపడుతుంది అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన ఊపిరిలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది అన్నటువంటి విషయాన్ని మనం గమనించి ఈ ఉదయకాల సమయంలో ఆయన ఊపిరి వలన మంచు మనకు అనుగ్రహించి ఇచ్చేవాడు కాబట్టి మనము ఆయనను స్తుతించాలి. మంచు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నటువంటి మన విషయాన్ని మనం చూసినట్లయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని చెట్లు ఫలిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని చెట్లు మంచు ప్రాంతాల్లో మాత్రమే పండేవిగా ఉంటూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనము యాపిల్ పండ్లను మనం చూసినట్లయితే అవి మంచు ప్రదేశాల్లో పండేవిగా ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఊపిరి ఊదుట వలన, ఆయన ఊపిరి వలన మంచు పుడుతూ ఉంది. ఆ మంచు ద్వారా లేదంటే ఆ మంచు ప్రాంతాలలో అనేకమైనవి ఉత్పన్నమవుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయం మనం ఎందుకు ఆయనను స్తుతించాలి అంటే ఆయన బాహుబలము వలన ఆయన ఇజ్రాయేలీలను బయటికి రప్పించిన వాడు ఐగుప్తు నుండి. అందుకు ఆయనను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, సృష్టిపరంగా ఆయనను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఊపిరి వలన మంచు పుట్టేదిగా ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన ఊపిరి వలన పైభాగమంతయు గట్టిపడును, అనగా జలముల పైభాగమంతయు గట్టిపడును. ఆయన నేచర్ని నడిపేవాడు కాబట్టి, లేదంటే ఆయన ఈ యొక్క లోక పరిస్థితుల్ని మార్చేవాడు కాబట్టి, లేదంటే వీటిని ఆయన ఆధీనంలో ఉంచుకున్నవాడు కాబట్టి, ఆయన వాటిని తన ఇష్టం వచ్చినట్లు నడిపించేవాడు కాబట్టి, ఆయన ఊపిరి వలన మంచు పుడుతుంది కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. అంత మాత్రమే కాదు, ఇదే అధ్యాయము 37వ అధ్యాయము 12వ వచనాన్ని కూడా చదువుకుందాం. ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద మెరుపును మేఘములను సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తు అవి నెరవేర్చును. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వేటి గురించి మనము చూస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన మెరుపును మేఘములను సంచారము చేయును. ఈ యొక్క మెరుపు మేఘములు ఆయన మాట వలన లేదంటే ఆయన చెప్పినవి చేసేవిగా ఉన్నాయి. మనం చూస్తూ ఉంటాం కదా, థండర్స్ అంటూ ఉంటాం, లేదంటే టార్నడోస్ అంటూ ఉన్నాం మనము. ఇక్కడ మనం చూసినట్లయితే మెరుపును మేఘములను సంచారము చేయును. మెరుపు ఏ విధంగా సంచారం చేస్తున్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే అది ఆకాశం నుండి ఒకసారిగా భూమి మీదకి వచ్చి మనము జనరల్గా మనం మాట్లాడినైతే పిడుగు పడింది అంటాం. అప్పుడు మనం ఏం చూస్తాము? సహజంగా మనము మెరుపును చూస్తాం. ఆకాశంలో మనము మెరుపులను చూసేవారిగా ఉంటాము. అంత మాత్రమే కాదు, మేఘములు సంచారము చేయును అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మేఘములను మనం గమనించినట్లయితే ఎప్పుడు ప్రయాణించేవిగా ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి ఆకాశంలో మనం పైకి చూసినట్లయితే కొన్ని కొన్నిసార్లు మేఘములు ప్రయాణిస్తూ, మరి ముఖ్యంగా వర్షం పడే సూచనలు ఉన్నప్పుడు మనం గమనించినట్లయితే మనము ఆ యొక్క మేఘములు ప్రవహించేవిగా లేదంటే జరుగుతూ ఉండేవిగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అవి ఎవరి వలన, ఎందువలన ఆ యొక్క మెరుపులు వస్తూ ఉన్నాయి, ఎందుకు మేఘములు ప్రయాణిస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన మెరుపును మేఘములను సంచారము చేయును. 12వ వచనం మనం చూసినట్లయితే ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద ఆయన వలన నడిపింపబడినవై, ఆయన వలన నడిపింపబడినవై అంటే ఆయన వలన మేఘములను, ఆయన వలన మెరుపులను నడిపింపబడినవై ఈ భూలోకము మీద కురుస్తూ ఉన్నాయి, లేదంటే మనం చూస్తూ ఉన్నాము. అవి ఎవరి మాటలను ఆలకిస్తున్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన వాటిని ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేర్చును. ఆ యొక్క మేఘములు ఆయన మాటను నెరవేర్చేవిగా ఉన్నాయి, ఆ యొక్క మెరుపులు ఆయన మాటను నెరవేర్చేవిగా ఉన్నాయి, ఆయన వలన అవి నడిపింపబడేవిగా ఉన్నాయి. మనం చూసినట్లయితే మేఘములు వస్తాయి కానీ వర్షం రాదు. ఆ యొక్క మేఘాలను మనకు కలుగు చేసిన వాడు మన దేవుడు, ఆయన వాటిని నడిపించేవాడు ఆయన మన దేవుడు. ఈ ఉదయం మనం ఎందుకు ఆయనను స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడు కారణాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిగా ఆయన ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి నడిపించిన వాడిగా మనము చూస్తూ ఉన్నాం. దేని వలన ఆయన నడిపించాడో, ఆయన తన బాహుబలము వలన ఐగుప్తులో నుండి ఇశ్రాయేలును విడిపించాడు కాబట్టి, ఆయన బాహుబలము కలిగిన వాడు కాబట్టి ఆయన్ను మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన ఊపిరి వలన మంచు పుడుతుంది కాబట్టి, ఆయన ఊపిరి వలన జలముల పైన మంచు గడ్డగడుతుంది కాబట్టి ఆయనను మనము స్తుతించాలి. ఆయన ఈ యొక్క నేచర్ని నడిపించేవాడు కాబట్టి, ఈ యొక్క వాతావరణంలో ఆయన యొక్క ఆధీనంలో ఉన్నవి కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఆయన మనకు మేఘములను నడిపించేవాడు. ఆయన మాట మేఘములను మెరుపులను వింటున్నాయి కాబట్టి మనకు సమయానుకూలంగా వర్షాలు పడుతూ ఉన్నాయి, లేదంటే వర్షాలు మేఘముల ద్వారా వస్తూ ఉన్నాయి. ఆయన మాట వలన లేదంటే ఆయన వలన, ఆయన చెప్పిన మాటకు ఇవన్నీ లోబడుతూ ఉన్నాయి. ఏవి? మేఘము అలాగే మెరుపు, ఇవి కూడా ఆయన మాటకు లోబడుతున్నాయి కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం కూడా ఆయనకు లోబడి వీటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుని ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, మీరు ఐగుప్తు నుండి ఇశ్రాయేలును విడిపించిన వారు, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అది మీ బాహుబలము వలన మీరు విడిపించారు, అందును బట్టి మీకు స్తోత్రములు ప్రభా. మీరు బలవంతుడు అయినటువంటి దేవుడు అయినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. అటు బలముతో ఈ లోకంలో మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ ఉన్నాము దేవా. మీ యొక్క ఊపిరి వలన ఆ యొక్క మంచు కురుస్తూ ఉంది అని, జలములపై మంచు గడ్డకడుతున్నటువంటి విషయాన్ని మీరు మాకు తెలియజేస్తున్నందుకే మీకు స్తోత్రములు. అవును ప్రభా, వాతావరణము మీ స్వాధీనంలో ఉంది, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. అందు మాత్రమే కాదు కానీ మేఘములను అలాగే మెరుపులను మీ మాట విని ప్రయాణిస్తూ ఉన్నాయి, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. అందు మాత్రమే కాదు కానీ మీరు మాకు కలుగు చేసిన రక్షణ భాగ్యానికే మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమంతయు కూడా మీ బలము చేత, మీ శక్తి చేత, మీ మాట చేత మమ్మల్ని నింపి మమ్మల్ని నడిపించి మీరు మహిమ పొందమని బతిమాలకుంటూ ఈ కొద్ది ప్రార్థన మనవులు యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.